పాల్వంచ ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన ప్రెస్ మీట్ లో జరిగిన సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి వారి స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీ మారి పార్టీ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని ఓడించాలని వెళ్లి మరల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గద్దల రమేష్ మరియు కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చామని అసత్య ప్రచారం చేసుకుంటూ పదవులు ఉన్నాయని ప్రచారాలు చేస్తున్నారు. పార్టీలు మారిన వారికి పదవులు ఎలా ఉంటాయి? ఇటువంటి వారిపై చర్య తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా మరియు రాష్ట్ర నాయకత్వం తెలియజేయడం జరిగింది. ఇలాంటి వారు ఇక ఇక నుండి పార్టీకి అవసరం లేదని అధిష్టానం గుర్తించాలని పాల్వంచ టౌన్ మండల నాయకులు కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ మండల అధ్యక్షులు కొండ వెంకన్న, కిసాన్ సెల్ అధ్యక్షులు మొంటెం రాము, జిల్లా కాంగ్రెస్ నాయకులు భట్టు మురళీ నాయక్, మండల అధ్యక్షులు బుఖ్యా గిరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు స్వాగతం స్వాగతం. ఈరోజు ఈ సమావేశం మన పాల్వంచ పాల్వంచ మండల అంచనే అంచనే గద్దెస్ గురించి కాంగ్రెస్ పార్టీకి అందరూ సీనియర్ మేము ఎన్నుకున్నాము. గారు నేనే అధ్యక్షుడిని అని చెప్పేసి వారు ఎక్కడైనా పార్టీలలో కానీ ఎక్కడైనా ఎవరితో అయినా పెద్దవాళ్ళతో ఫోటోలు దిగే సందర్భంలో కానీ వాళ్ళు ఈ మీడియా మిత్రులకి ఇచ్చుకుంటున్నారు. మీడియా మిత్రులు కూడా గమనించాల్సింది ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎవడు, ఎవరు గుర్తింపు ఇచ్చారు ఏంటి అని ఇది చూసి వాళ్ళు కూడా తప్పకుండా దీన్ని పరిగణనలు తీసుకొని మీడియా మిత్రులు కూడా గమనించి వాళ్ళు వార్త రాయడం మంచిదని మేము మీడియా మిత్రులకి తెలియపరుచుకుంటున్నాము. అలాగే రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లకి మన రాహుల్ గాంధీని ఈ దేశ ప్రధానిని చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సీనియర్ కష్టపడ్డ నాయకులు వాళ్ళంతా కష్టపడి పనిచేయాలని, అదేవిధంగా మొన్నటిదాకా వేరే పార్టీలో పనిచేసిన వాళ్ళు మళ్ళీ ఈరోజు మాకు అవసరం లేదు. ఎందుకంటే అసెంబ్లీకి మేము మొన్న కష్టపడ్డ కార్యకర్తలమే ఓట్లు భారీ ఎత్తున ఇరవై ఆరు వేల మెజార్టీ సిపిఐకి మేము అందజేశాము. అదే కార్యకర్తలు మాకు సరిపోద్ది. కానీ ఇప్పుడు కొత్త కొత్త నాయకులు మా పార్టీకి అవసరం లేదు. దీన్నైతే పాల్వంచ పట్టణం మరియు మండల ఆధ్వర్యంలో ముక్త కంఠంతో అందరం ఖండిస్తున్నాము. నా పేరు మురళీ నాయక్, జిల్లా కాంగ్రెస్ నాయకులు, కరకోవ గ్రామం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అన్న నాగేష్.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు అరిగే గోపికృష్ణ, జిల్లా బీసీసీఎల్ నాయకుడిని నేను. మా గ్రామం వెంగళరావు కాలనీ. గద్దల రమేష్ అనే వ్యక్తి గత కొంతకాలంగా బీఆర్ఎస్లో చేరి అక్కడ డబ్బులకు అమ్ముడు పోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి నేను జిల్లా నేను మా మండల అధ్యక్షుడిని చెప్పుకుంటూ పేపర్ స్టేట్మెంట్ అవి ఇస్తున్నారు. ముక్త కంఠంతో మండల party, town party, Congress party కలిసి కూర్చొని తీర్మానం చేసాం. గద్దల రమేష్ అనే వ్యక్తిని డిస్మిస్ చేస్తున్నాం, మాకు సంబంధం లేదు, గద్దల రమేష్కి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ వచ్చేసి వేరే మనుషులను తీసుకొచ్చేసి మళ్ళీ పార్టీ నాశనం చేయాలని చూస్తున్నారు. వాళ్ళెవరు పెద్ద నాయకులు లేకపోతేనే మేము ఇరవై మూడు వేల మెజార్టీ ఇచ్చాం పాల్వంచ మండలం టౌన్ నుంచి. మాకెవరో అవసరం లేదు, మా మా కార్యకర్తలు మాకు చాలు, మాకు మేము చాలు, ముక్త కంఠంతోనే అందరం చెప్తున్నాం. గద్దల రమేష్కి పార్టీకి ఎటువంటి సంబంధము లేదు.
నమస్కారం. ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి మా నా నమస్కారం. నాది పాల్వంచ మండలం సంగం గ్రామం, మండల కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు మెంటం రాము నా పేరు. పాల్వంచ మండలంలో టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు అని చెప్పుకుంటున్న గద్దల రమేష్ గత ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయి మళ్ళీ ఇప్పుడు వచ్చి మండల ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నాడు. అసలు అమ్ముడు పోయి మళ్ళీ పార్టీలోకి వచ్చిన వ్యక్తి ఎలా మండల ప్రెసిడెంట్ అవుతాడు? కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదండుగా ఉండి గెలిపించుకున్న కార్యకర్తలం మేము, నిజమైన నాయకులము, కార్యకర్తలము. మాలాంటి వాళ్ళు మేము కష్టకాలంలో లేని నాయకుడు ఇప్పుడు వచ్చి మండల ప్రెసిడెంట్ అని ఏ అర్హతతో చెప్పుకుంటున్నాడు? ఇలాంటి మా గద్దల ఇలాంటి నాయకులు మేమందరం కలిసి గద్దల రమేష్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయమని ఉదయం వీరయ్య గారిని వేడుకుంటున్నాము.
ప్రెస్ క్లబ్ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ కోసం కష్టపడాల్సిందిగా ప్రతి ఒక్కరు అనుకుంటాంలే, కానీ వేరే పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీ నాశనం అయిపోవాలి, ఆ పార్టీ మనకు అవసరం లేదు, ఇక ఇంతటితోనే ముగింపు అన్నట్టుగా ఎలక్షన్లకు ముందు వాళ్ళ స్వార్థ స్వలాభం కోసం వేరే పార్టీలోకి వెళ్ళి తర్వాత మళ్ళీ అధికారంలోకి రాగానే సొంత గూటికి వస్తున్నాము అని చెప్పేసి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి వారిని సీనియర్ నాయకులు ఉన్నారు గత నలభై యాభై సంవత్సరాలుగా, వాళ్ళు గుర్తించి వాళ్ళని అసలు రానియకుండా చేయాలి. ప్రతి గ్రూప్లలో కూడా మీడియా మిత్రులు మీ దృష్టి ఏంటంటే, మీరు ఏది చేయాలన్నా కానీ మీ చే మీ చేతుల్లోనే ఉంది. అది పెట్టేది పోస్టు అసలు నిజమా కాదా అనేది తెలుసుకోకుండా మీరు కూడా సహకరించడం అనేది మాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. నిర్దిష్టంగా ఈ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటోళ్ళను గుర్తించి గుర్తిస్తే మేము ఏ కార్యక్రమాన్నైనా చేయడానికి ముందుగా మేము ఉంటాం. కాబట్టి మీరు దయచేసి ప్రతిదానికి ఆల్రెడీ మండల అధ్యక్షులని, పాల్వంచ మండల అధ్యక్షులని మన కొండ వెంకన్న గారికి గతంలో కూడా అదే పోదెం వీరయ్య గారు జారీ చేశారు. ఈ మధ్య కాలంలో మళ్ళీ గద్దల రమేష్ అని అన్ని గ్రూపులలో రావడం అనేది మాకైతే అర్థం కావట్లేదు. దీన్ని పూర్తి పూర్తి విచారణ చేసి అలాంటి వారికి ఒకసారి బుద్ధి చెప్తే కానీ ఇంకొకరు కూడా వేరే పార్టీ మారారనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు భూక్య గిరిప్రసాద్, పాల్వంచ మండల యూత్ అధ్యక్షులు, తోపుగూడెం గ్రామం.
ఓకే.
ఒక్క నిమిషం.
మండలం దంతెలవాడ గ్రామం.
పాల్వంచ మండలం దంతలవార గ్రామం, ఎస్సీ కాలనీ మాది. నా పేరు కోలేటి రాంబాబు. పదిహేను సంవత్సరాలు బట్టి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఈ గద్దల రమేష్ అనేటోడు పోయినసారి ఎలక్షన్ అప్పుడు వస్తే నేను వార్డు నెంబర్గా పెట్టా. పెడితే వాడు ఇప్పుడు వేరే టీఆర్ఎస్ పార్టీకి మొన్న ఎలక్షన్కే ఐదు లక్షలకు అమ్ముడు పోయిండు. మళ్ళీ వచ్చి మా పార్టీ అని ఒక ఫేక్ ఫోటోలు పెట్టడం అవి చేయటం బాగా ఇబ్బంది చేస్తాడు ఊర్లో. వాడి ఇంట్లో ఓట్లే వాడికి పడవు. వాడు వచ్చి బాగా చేస్తాడు. ఈ ఎడవెల్లి కృష్ణ గారి పేరు చెప్పుకొని బాగా ఎగురుతుండు. అది ఎడవెల్లి కృష్ణ గారికి బ్యాడ్ అన్న సంగతి ఎడవెల్లి కృష్ణ గారికి తెలియట్లా, వీడికి తెలియట్లేదు. సరే, ఇది గమనించిన ఎడవెల్లి కృష్ణ గారు కానీ పెద్దలు ఇంకెవరైనా కానీ ఈ గద్దల రమేష్ అనేటోడిని వీడు ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ అతనైతే కాదు. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ మేము. ఇది ఒకసారి చూడండి.
ఇదా.